గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ టు టీవీ న్యూస్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయం నందు మీడియా సమావేశ కార్యక్రమంలో మంత్రివర్యులు సవితమ్మ అందరికీ నమస్కారం అదేవిధంగా అందరికీ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ మరి బీసీలను గుర్తించి బడుగు బడిహీన వర్గాలు కూడా అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే తెలుగుదేశం పార్టీలో భాగస్వామ్యమైన ఎక్కువగా భాగస్వామ్యమైనది బీసీలను బీసీలను గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బీసీలు తెలుగుదేశం ప్రభుత్వంలోనూ అదే ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని మరొక్కసారి మీకు తెలియజేస్తూ మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నా మరి గత ప్రభుత్వం నా బీసీలు నా బడుగు బడిహీన వర్గాలను ఓటు వేయించుకుని బీసీల ద్రోహి ఎవరో మన అందరికీ తెలుసు మరి ఈ ఆరు నెలల్లోనే బీసీలకు గుర్తించి బీసీలు అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మరి ఎన్డీఏ ప్రభుత్వంలో బీసీలు రాజకీయంగా కూడా రాజకీయంగా కూడా గత ప్రభుత్వంలో ఏం చేశారో మనకు తెలుసు నామినేటెడ్ పోస్టులు బీసీలు కేటాయించే అరవై ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించి రాజకీయంగా బీసీలు ఎదగకూడదన్నదే గత ప్రభుత్వ లక్ష్యం మరి మేము మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారితోనూ మరి బీసీ మినిస్టర్స్ అందరితోనూ కూడా మీటింగ్ పెట్టాం బీసీ మినిస్టర్స్ అందరితోనూ మీటింగ్ పెట్టి ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నామినేటెడ్ పోస్టులకు ఏ విధంగా అయితే మనం కార్యాచరణ తీసుకోవాలో ఆ నిర్ణయం కూడా తీసుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అదేవిధంగా బీసీలకు ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు నిధులు కేటాయించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాయి ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా బీసీలకు బడ్జెట్ కేటాయించారో మీకు తెలుసు మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం కార్పొరేషన్లు ఏర్పాటు చేశామన్నారు అన్న నందమూరి తారక రామారావు గారు అప్పటి కాలంలోనే ఫెడరేషన్లు ఏర్పాటు చేసిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు మరి గత ప్రభుత్వంలో మేము కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం కార్పొరేషన్లు ఏర్పాటు చేశామన్నారు మరి కార్పొరేషన్లకు కుర్చీలు లేవు నిధులు లేవన్న విషయం మనందరికీ తెలుసు మరి మనం కార్పొరేషన్లు ఏర్పాటు చేసాం కార్పొరేషన్లకు నిధులు విధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ ఆరు నెలల్లోనే మనం బీసీలకు పెద్ద పీట వేశామని చెప్పటానికి ఇదొక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి గత ప్రభుత్వంలో మహాత్మా జ్యోతిరాయ్ పూలే అంటానే మన బీసీలందరికీ ఒక కనిపించే దేవుడు అని చెప్పాలి మరి మహాత్మా పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ పరిస్థితి కావచ్చు అదేవిధంగా హాస్టల్స్ బీసీ హాస్టల్స్ పరిస్థితి కూడా మన గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఉందో మీరు చూశారు మహాత్మా జాతిరాయ్ పూలే స్కూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఏడు స్కూల్స్ ఉంటే నూట ఐదు స్కూల్స్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే తీసుకొచ్చాం అది తీసుకురావడంతో పాటు కొన్ని చోట్ల నిధులు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న మన బడుగు బడిహీన వర్గాల పిల్లలు చదువుకోవాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం కార్పొరేట్ స్కూల్కు ధీటుగా కూడా మన పిల్లలు మన స్కూల్స్ కూడా ఉండాలని ముఖ్యమంత్రి గారు స్థలం కేటాయిస్తూ నిధులు కూడా కేటాయించారు కొన్ని చోట్ల ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బిల్డింగులు కూడా పూర్తి అయిపోయినాయి మరి గత ప్రభుత్వం బీసీల ప్రభుత్వం నా బీసీలు నా బీసీలు అని చెప్పి ఓటేయించుకున్న ప్రభుత్వం మరి రంగులు మార్చుకున్నో పేర్లు మార్చుకు కొన్ని పూర్తి చేయొచ్చు కానీ అవి కూడా అంటే బీసీబిడ్లు చదువుకోవడం కూడా ఇష్టం లేదన్న విషయం మనకు క్లారిటీగా తెలుస్తుంది మరి రివ్యూ మీటింగ్ పెట్టాం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం ముఖ్యమంత్రి గారి దృష్టి సార్ ఇలా మీరు శాంక్షన్ చేసిన బిల్డింగ్స్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మన ప్రభుత్వంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలో అయిపోయాయి మరి గత ప్రభుత్వం వాళ్ళ నిర్లక్ష్యంతో వాళ్ళు బీసీల బిడ్డలు చదువుకోవడం ఇష్టం లేక అవి అసంతృప్తిగా ఉన్నాయి సార్ అంటే ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా ఆ స్కూల్స్ అన్నీ పూర్తి చేసి పిల్లల బీసీ బిడ్డలకు అన్ని విధాలుగా అనుకూలం చేయండి అని చెప్పి ఎనభై ఐదు కోట్ల నిధులు కూడా కేటాయించిన ఘనత మానేశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా బీసీ హాస్టల్స్ గత ఐదు సంవత్సరాలుగా బీసీ హాస్టల్స్ పరిస్థితి దారుణం మెయింట మినిమం మెయింటెనెన్స్ కూడా లేకపోవడంతో మినిమం మెయింటెనెన్స్ కూడా లేక పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు కనీసం రన్నింగ్ వాటర్ లేక వాష్రూమ్స్ లేక లైట్లు ఫ్యాన్లు లీకేజ్ల వల్ల కూడా ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నారన్న విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు అందుకు కూడా నిధులు కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా బీసీ హాస్టల్ విద్యార్థులకు డైట్ బిల్లు కోసం బడ్జెట్ కంటే అదనంగా నలభై ఐదు కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించారనే విషయాన్ని తెలియజేస్తూ ఇటీవీల ప్రవేశపెట్టిన బడ్జెట్లో డైట్ ఛార్జీల కోసం అంటే గత ప్రభుత్వం డైట్ బిల్లులు కూడా పెండింగ్ పెట్టిపోయింది పిల్లలు పొంచే డైట్ బిల్లులు కూడా పెండింగ్ పెట్టిపోవడంతో దాన్ని కూడా పూర్తి చేసి మళ్ళీ నూట ముప్పై ఐదు కోట్లు నిధులు కూడా చెల్లించాం నూట ముప్పై ఐదు కోట్లు చెల్లించాం ఇప్పుడు అదనంగా నలభై ఐదు కోట్ల యాభై రెండు లక్షలు ఇవ్వడానికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ గతంలో కాస్మెటిక్ ఛార్జీలు అదేవిధంగా బడ్జెట్లో పదకొండు కోట్లు కేటాయించగా అదనంగా ఇరవై ఒక్క కోట్లు రూ ఇరవై ఒక్క కోటి అరవై లక్షల రూపాయలు కూడా మంజూరు చేసినట్లు కూడా ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి గతంలో ట్యూటర్లు లేక వాళ్ళకు జీతాలు ఇవ్వక ఈ విద్యార్థులు ఒక పక్క ట్విటర్లు ఇబ్బంది పడుతున్న విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం అందుకు కూడా ముఖ్యమంత్రి గారు అదనంగా మూడు కోట్ల ఇరవై మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల నిధులు కూడా కేటాయించారనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా గత బడ్జెట్ కంటే అదనంగా నూట యాభై ఐదు పాయింట్ ముప్పై రెండు కోట్లు చెల్లిస్తూ సీఎం గారు నిర్ణయం తీసుకున్నారు అదేవిధంగా బీసీ బడుగు బడిగిన వర్గాల పిల్లలు చదువుకోవాలన్న ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే జగన్ వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి నేను ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి విద్యార్థులు కూడా మోసం చేశారన్న విషయాన్ని మరొక్కసారి మీకు తెలియజేస్తూ ఏదైతే మనం ఎన్నికల మేనని చెప్పి విద్యార్థులు కూడా మోసం చేశారన్న విషయాన్ని మరొక్కసారి మీకు తెలియజేస్తూ ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగాడిఎస్సి పదహారు వందల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకు మెగాడిఎస్సి తొలి సంతకం చేశారు అదే బీసీ వెల్ఫేర్ తరఫున కూడా పదమూడు జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ కోచింగ్ పెడతాం సార్ అంటే కాదమ్మా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా డిఎస్ఏ పెట్టండి అని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు అదేవిధంగా ఇరవై నాలుగు జిల్లాల్లోనూ ఇరవై ఆరు జిల్లాల్లోనూ మెగాడిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా జరుగుతూ ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అంటే సుమారుగా ఆరు వేల మంది విద్యార్థులు డిఎస్సి కోచింగ్ తీసుకుంటున్నారు బీసీ వెల్ఫేర్ తరఫున అదే విధంగా సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కూడా మొన్నటి రోజే మేము రిలీజ్ చేసాం వంద మంది ఆల్రెడీ స్టార్ట్ చేశాం వంద మంది సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా తీసుకుంటున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు లక్ష్యం ఒక్కటే లక్ష్యం ప్రతి ఇంటి నుంచి ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలన్నది ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆయన మాకు దశా దిశ నిర్దేశించిన విషయం కూడా ఒకటే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రీనర్ తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో ఉన్నారు అదేవిధంగా మహిళా పక్షపాతి ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం ఈరోజు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ఈడబ్ల్యూఎస్ తరఫున సుమారుగా ఎనభై వేల మందికి ఉచిత ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకు మిషన్ కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాం విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఎందుకంటే మహిళలు ప్రతి ఒక్కరూ ఎంపవర్మెంట్ తయారు కావాలి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం సుమారుగా ఎనభై వేల మందికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అంటే ఈ ఇదంతా మార్చి ఈ బడ్జెట్లోనే పూర్తి చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అదే విధంగా పాడి పరిశ్రమలకు ఎవరైతే పాడి పరిశ్రమలకు మరి పౌట్రీకు ఎవరు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్న వారికి ఎంఎస్ఎంఈ ద్వారా కావచ్చు మేము సబ్సిడీ లోన్లు ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ అదేవిధంగా మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు యాభై శాతం కలిగిన అర్ధ భాగం కలిగిన బీసీలకు గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో బీసీలకు బీసీ భవన్లు ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారు స్థలం కేటాయించి రెండు కోట్ల నిధులు కూడా కేటాయించారు మరి రంగుల్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బీసీ భవన్లు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం ముఖ్యమంత్రి గారు కూడా బీసీ భవన్లు ఏదైతే మధ్యలో ఆగిపోయాయో అంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆగిపోయిన బీసీ భవన్లు పూర్తి చేయండి మిగతా ధనాలు మిగతా జిల్లాల్లో ఉన్న బీసీ భవన్లకు స్థలం కేటాయించి మరి సంవత్సరం బీసీ భవన్లు కూడా పూర్తి చేయండి అని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అదేవిధంగా కాపు భవన్లు కాపు భవన్లు కూడా గత ప్రభుత్వంలో ఆపేశారు అవి కూడా పూర్తి చేయమని ముఖ్యమంత్రి గారు దానికి కూడా ఐదు కోట్ల నలభై ఒక్క కోట్ల నిడుదలు కూడా ఏ కేటాయించినట్లు కూడా తెలియజేస్తున్నాం ఈడబ్ల్యూఎస్లో ఉన్న బీపీఎల్ కుటుంబ కుటుంబాలకు అభివృద్ధి చేయడానికి యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించాం అది సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఏపీ బ్రాహ్మణ క్రెడిట్ అసోసియేషన్ సొసైటీ మాదిరిగా ఇతర ఈడబ్ల్యూస్ కార్పొరేషన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలు ఏర్పాటు చేసి వ్యక్తిగత రుణ రుణాలు కూడా అందించాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు అదేవిధంగా గుంటూరులో బ్రాహ్మణ కార్పొరేషన్ చెందిన స్థలంలో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించి వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని బ్రాహ్మణులకు అభివృద్ధి సంక్షేమం వినియోగించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా వెయ్యి జెననిక్ మెడికల్ షాపులు కూడా మేము దగ్గరలో లాంచ్ చేస్తున్నాం ఏదైతే విద్యార్థులు బీ ఫార్మ్స్ చదువుకున్న విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్లకు స్వయం ఉపాధి కింద అంటే వాళ్ళ కింద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కాబట్టి ఆ విధంగా కూడా వెయ్యి ఈ జెనటిక్ మెడికల్ షాపులు కూడా మేము విడుదల చేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ పౌట్రీ ఫార్మ్లు షీ ఫార్మ్లు మరియు బీసీలకు డై బీసీలకు కోసం ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సబ్సిడీ లోన్లు ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకుంటున్నామని విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి ఇదే విధంగా ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక వ్యాపార వేత్తం తయారు చేయాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అదే విధంగా సిడీ యాప్ ద్వారా బీసీ వెల్ఫేర్ అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సీడి యాప్ ద్వారా కూడా సుమారుగా పదివేల మందికి ఉపాధి చూపించబోతున్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం రాష్ట్రంలో తొలి విడతగా బీసీ ఈడబ్ల్యూఎస్ చెందిన పదివేల మందికి వ్యాపార వ్యక్తులుగా తయారు చేయాలి అంటే ఇది ఎనభై వేల మందికి మహిళలకు ఒక పక్క బీసీ వెల్ఫేర్ తరఫున పౌట్రీ మరియు షీ ఫారమ్స్ జనరిక్ మెడికల్ స్టోర్సు వాళ్ళు ఇంకా ఏదైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ పెట్టుకుంటామన్న అదొక అదొక పక్కన వ్యాపార వేత్తల్ని తయారు చేస్తూ సీడ్ యాప్ ద్వారా పదివేల మందికి ట్రైనింగ్ ఇస్తూ మరి వాళ్ళకి వాళ్ళు తయారు చేసిన వస్తువులు బైబ్యాక్ మళ్ళీ మార్కెటింగ్ కూడా మనమే చేసే విధంగా కూడా ఇది మార్చి లోపల పదివేల మందిని తయారు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమం జనవరి నుంచి మొదలు పెడుతున్నాం కూడా మీకు తెలియజేస్తున్నాం ఇప్పటికే సీప్ చైర్మన్ దీపక్ రెడ్డి గారితో కూడా మేము డిస్కస్ చేసాం విధంగా సెంచురీన్ యూనివర్సిటీ వారి దగ్గర కూడా వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకున్నామన్న విషయాన్ని తెలియజేస్తూ ఇది ఒక స్థానిక సంస్థల రిజర్వేషన్ చెప్పాను స్థానిక స్థానిక సర్పంచ్ ఎన్నికల గురించి కూడా మేము చర్చించాం మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఎందుకంటే ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తొలి సంతకం మెగా డిఎస్సీ అన్నాం అదేవిధంగా ఉచిత ఇసుక అన్నాం అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అన్నాం జగన్ భూచెట్టం రద్దు అన్నాం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం ఒక పక్క అమరావతి పనులు మొదలన్నయ్ ఒక పక్క పోలవరం పదులన్నై పనులు మొదలైనా